బావా, ఎంత సడన్గా వస్తారు అనుకోలేదురా.
ఏదంతా అది పెట్టావు కదరా.
ఛ, ఇప్పుడే కరెంట్ పోవాలా? నా పక్కన మొబైల్ కూడా లేదు. ఛ!
అవునండి, ఇంట్లోకి వెళ్ళి క్యాండిల్ తీసుకుని వస్తాను.
సరే వెళ్ళరా.
ఏ, మీకు ఏ సౌండ్ వినపడలేదా?
మాకు ఏ సౌండ్ వినిపించలేదే.
అమ్మయ్యా, క్యాండిల్ వచ్చేసింది. అక్కడ పెట్రా.
క్యాండిల్ వచ్చింది కానీ మరి ఆడేడు?
ఈ క్యాండిల్ ఈడు తీసుకొస్తే మరి ఈ క్యాండిల్ ఎవరు తీసుకొచ్చారు? అరే, ఇక్కడ ఏదో జరుగుతుందిరా.